అందరికీ నమస్కారం. ఈ వీడియోలో స్కూలు విద్యార్థులకి వరుసగా 3 రోజులైతే సెలవులు రాబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, అసలు లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ లింక్స్ అందులో నేను ఇస్తాను. చూడండి, మనకి ప్రభుత్వం సంబంధించినటువంటి సెలవులు అయితే అఫీషియల్ సెలవులు అయితే మనకి ఈ నెల చివరాఖరులు అయితే రాబోతున్నాయి అనమాట. ఆల్రెడీ తెలంగాణలో ఇప్పుడు 10వ తరగతి పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇంటర్మీడియట్ పరీక్షలు కూడా మనకైతే అయిపోతున్నాయి అనమాట. అయితే ఈ యొక్క విద్యార్థులకైతే ఈ నెలలో వచ్చేటువంటి సెలవులు ఏవైతే ఉన్నాయంటే ఈ నెల 30వ తేదీన ఉగాది అయితే సెలవు అయితే ఉంది. అలాగే 31న రంజాన్ సెలవు అయితే రాబోతుంది అనమాట. అలాగే ఏప్రిల్ 1 కూడా రంజాన్ కలవటంతో ఏప్రిల్ 1వ తేదీని కూడా సెలవునైతే ప్రకటించడం అయితే జరిగింది. సో మనకి ఉగాది 30వ తేదీ, అలాగే 31వ తేదీ రంజాన్, అలాగే ఏప్రిల్ 1వ తేదీ రంజాన్ రావడంతో వరుసగా 3 రోజుల పాటు సెలవులు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. సో యథావిధిగా జరిగేటువంటి ఏవైతే ఈ యొక్క ఒంటిపూట బళ్ళు ఉన్నాయో 10వ తరగతి విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరగటం అయితే జరుగుతుంది అనమాట. అయితే ఈ రంజాన్ అయిన తర్వాత ఎవరైతే మైనార్టీ స్కూల్స్ ఉన్నాయో వారికి యథావిధిగా స్కూళ్ళు పెడతారో లేకపోతే అందరితో పాటు ఒకేలా పెడతారో వారికి ఇచ్చినటువంటి వెసులుబాటుని బట్టి పెడతారో అనేది అయితే తెలియాల్సి ఉంది. అయితే హైదరాబాద్లో చాలామంది ఎవరైతే ఉన్నారో తెలంగాణలో వారైతే విద్యార్థులకి దృష్టిలో పెట్టుకుని ఈ ఒంటిపూట బడులను సమయం మార్చాలని అయితే అడగడం జరుగుతుంది. ఎందుకంటే 8 గంటల నుంచి 12:30 వరకు పెడుతున్నట్లయితే ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కనుక ఉదయం 6 గంటల నుంచో లేకపోతే 7 గంటల నుంచో 10 గంటల వరకు స్కూళ్ళు పెట్టాలని అయితే ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తులు చేస్తున్నారు. సో 7 గంటల నుంచి కానీ 10:30 లేదా 6 గంటల నుంచి 10:30 వరకు అయితే పెట్టినట్లయితే విద్యార్థులు కొంచెం వాతావరణం చల్లగా ఉండగానే ఇంటికైతే చేరతారన్నారు. చూద్దాం ప్రభుత్వం దీని మీద ఎటువంటి డిసిషన్ అయితే తీసుకుంటే చూద్దాం. ఈ 3 రోజులు అయితే సెలవు అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.